ఓకే, రేవంత్ రెడ్డి సర్కారు ఏదైతే పథకాన్ని ప్రవేశపెట్టిందో సన్న బియ్యం కార్యక్రమం అనేది, సో ఇక్కడ మనమైతే బాలాపూర్లోని ఒక ఆవిడ కూర్చున్నారు. ఇక్కడ ఆమెను అడిగినాం, అసలు సన్న బియ్యం వస్తున్నాయా నీకు, ఎలా ఉన్నాయి, వండుతావా, ఒకసారి మాకు చూపిస్తావా అంటే సరే అమ్మ రా అని చెప్పింది. నీ పేరు?
సాయమ్మ అన్న పేరు.
సాయమ్మ. తీసుకున్నారమ్మా బియ్యం?
తీసుకున్నాం.
ఒకసారి మా కోసం వండి చూపించు. అంటే జనాలలో ఏముందంటే రేవంత్ సర్కారు సన్న బియ్యం ఇస్తున్నాడా, దొడ్డు బియ్యం ఇస్తున్నాడా, అసలు ఆ సన్న బియ్యం మంచిగా అవుతుందా లేదా అంటున్నారు. మా కోసం, మా ప్రేక్షకుల కోసం ఒకసారి మీ ఇంట్లో వండి చూద్దాం.
సరే.
రండి. ఓకే, ప్రేక్షకులందరి కోసం అయితే ఈ పెద్ద ఆవిడ మన కోసం వండి చూపిస్తా అంటుంది. మరి చూద్దాము, ఆమె కిచెన్లోకి వెళ్ళిపోదాం మనం డైరెక్ట్. రామ్మ. ఎక్కడ బియ్యం, రేషన్ బియ్యం చూపించు ఒకసారి, అసలు ఎక్కడ తీసుకున్నావు, నీకు ఎన్ని కిలోలు వస్తాయి?
నాకమ్మా 35 కిలోలు వస్తాయి.
35. అది తీసి, అది చూద్దాం.
పోయి పోయి నువ్వు వస్తావు, అట్టే పోను. అటు అన్నం మంచిగా అవుతుందమ్మా.
బాగున్నాయా మరి బియ్యం?
మంచిగా అవుతుంది. అంటే జర్ర కొద్దిగా మెత్తగా
సరే, కొన్ని కొన్ని అయితే పోయి మా కోసం.
మెత్తగా అవుతుంది. కొత్త బియ్యం కదా.
వండుకున్నావా ఈరోజు అన్నం నువ్వు?
ఏం వండుకోలేదు.
పెట్టినట్టు పెట్టు, రోజు ఎన్ని పోసేటండి పోయి.
పెద్ద బొగాంట్లో పోసి వండుతా.
చికెను.
తెప్పిస్తా, తెప్పిస్తా.
చాలా చాలా అమ్మా.
చాలు.
అంతకుముందు దొడ్డు బియ్యం వండుకునేటోళ్ళ మీరు?
వండుకు తిన్నాం.
అవి కూడా వండుకుర్రా?
అవి కూడా వండుకున్నాం.
మళ్ళీ ఏం చేస్తామమ్మా?
అవునవును.
అవి ఇవి కలిపి వండుకునేది.
అట్లా మంచిగా అవుతుందా?
మంచిగానే అవుతుంది.
ఇప్పుడేం మొత్తం
సన్న పెట్టు.
వేస్తావా ఏమేవా?
ఏమేం?
ఏమేయం?
నువ్వు చూడు.
ఉడకలే ఇంకా.
ఇంకా ఉడకలేదు. చూడు.
పలక మీద ఉంచాలి.
పలక మీద ఉంచాలి.
పెద్ద బాగా
ఇప్పుడు చూడమ్మా.
అయిందా?
చూడు, నువ్వు చూడు.
ఏమో నాకు ఈ వీటి గురించి అంత తెలియదు, ఈ బియ్యం గురించి.
అయితే అంపు.
అయిందా? అయితే వంపేసి. అంటే మెత్తగా అవుతుందేమో అని చెప్పేసి ఎక్కువ పోసింది కదా, ఫస్ట్ టైం కాబట్టి.
నీళ్ళు ఎక్కువ పోసింది.
ఒకసారి చూస్తే ఆమెకు కూడా వండితే.
ఏ బిడ్డ రావు, అవి కూడా
ఎందుకు అప్లై చేయలే?
ఇక
ఏమో గ్యాస్ అంటారు కానీ ఏమొస్తలేవు మేడం.
ఏం వస్తలేవు, ఏం చేస్తలేవు బిడ్డ.
500.
కరెంట్ ఫ్రీనా?
ఆ,
కరెంట్ ఫ్రీగానే కదా?
కరెంట్.
మరి ఇది కూడా మంచిదే కదా.
అన్నం మంచిగా అన్నవా?
నెలకి 300, 400, 500 కడుతుంటివి కదా ఇంతకు ముందు.
కట్నం ఎక్కువనే కడుతున్నాం.
మొత్తం ఫ్రీనే.
అన్నం మంచిగా అన్నవా జడతోటి?
ఏమో అట్లనే ఉంది.
తెల్లగా ఉన్నాయి బియ్యం మంచిగా కదా?
తెల్లగానే ఉన్నాయి అన్నం కానీ జర్ర
తెల్లగా ఉంది, మంచిగా ఉంది.
అయ్యో.
దిగు.
కొద్దిసేపు గుంజుకోవాలి. చూడు, నిన్న వండుకునే అన్నం లాగుందా, ఎట్లుంది?
బట్ట పట్టుకోమ్మ కాడాలట.
చూడు దగ్గరికి మధు, మంచిగా అయిందా?
చూడు.
మంచిగా అయింది. సన్న బియ్యం లాగానే ఉంది, సన్న బియ్యమే కానీ మంచిగా అయింది అన్నం.
మంచిగానే ఉంది.
ఇది మూత పెట్టు.
ఏం కూర వండినావు మరి?
చట్నీ ఉంది.
చట్నీ ఉందా? తీసుకో, చట్నీ తీసుకో, తిను. ఏం పచ్చడి?
ఇక్కడ ఈడుంది తెచ్చ.
టమాటానా మామిడికాయ? కలిపి
కలుపు తిని.
కొత్త మామిడికాయ ఇది.
ఫస్ట్ బుక్ అమ్మకే పెట్టు.
ఎవరికి? నాకా?
తిని చూడమ్మా, నేను తినిపిస్తుంది అట్లని కాలుతుంది
నువ్వు తింటే గుర్తుపడతావు కదా.
కర్రీ కావాలంటే చెప్పండి, కర్రీ ఉంది.
పట్టుకోమ్మా.
నువ్వు పన్నా
ఏమో తీ,
ఇంకేమొద్దు, ఏమొద్దు. సరే, నువ్వు తిను ఫస్ట్, పెద్దామె.
ఏ ఒక బుక్క నువ్వు తిన్నామా?
ఎట్లుంది?
రోజు తింటూనే ఉన్నాం అమ్మ.
మేము రోజు తింటాం. చట్నీ పుల్లగా ఉంది జర.
బాగుంది అన్నం అయితే బాగుంది.
మంచిగా అనుకున్నా.
ఓకే సరే చెప్పి ఇక ఇంత మంచి రేషన్ బియ్యం కాకుండా ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చింది కదా, ఏమనుకుంటున్నావు దీని గురించి?
ఇంకా అనుకునేది ఏంది, ఇంకా మంచిగా ఉన్నది. ఈసారి తీసుకొచ్చుకున్నాము, తింటున్నాము. ఇంత ముందుకు నూకలు నూకలు వచ్చేది, జల్లెడ పట్టుకొని.
నూకలు నూకలు సన్న బియ్యం వచ్చినాయా నీకేమన్నా?
అప్పుడు దొడ్డు బియ్యము, దొడ్డు బియ్యం వచ్చినాయి, నూకలు జల్లెడ పట్టుకొని తినేది అప్పుడు.
గట్ల చెప్పు.
అవును,
ఇప్పుడు మంచిగా ఉన్నాయి బియ్యం, తింటున్నాం, బాగుంది.
బాగుంది మామిడికాయ పచ్చడి. ఓకే, చూసారు కదా సన్న బియ్యం. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి జనాలకి కానీ పబ్లిక్ కానీ దొడ్డు బియ్యం పంపిణీ కార్యక్రమం అనేది జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సన్న బియ్యం పంపిణీ చేస్తున్నారు. సో ఇందులో కూడా ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో కూడా చాలా మందికి అనుమానాలు అనేవి ఉన్నాయి, ఈ దొడ్డు బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి సన్న బియ్యం చేస్తున్నారు అని చెప్పేసి. సో మనమైతే ఈ ప్రత్యక్షంగా ఒక ఆవిడని అడిగితే ఇక్కడికి వచ్చిన తర్వాత సరే నేను వండి చూపిస్తామా, మంచిగా అవుతుంది సన్న బియ్యం, కాకపోతే కొంచెం మక్కాలి సాయమ్మ అనే మహిళ చెప్పిందనమాట.
సాయమ్మ.
సో వాళ్ళ ఇంటికి ప్రత్యక్షంగా వచ్చామా, ఆమెతో మన ముందే కడిగించడం జరిగింది, వడ్డిపించడం జరిగింది, రుచి కూడా చూడడం జరిగింది. బాగున్నాయి, అసలు ఎటువంటి స్మెల్ ఏమీ లేదు, బియ్యం కూడా మంచిగా పాలిషింగ్ అదంతా బాగుంది.
ఏం లేదు.
సో నిజంగా వీళ్ళకు ఒక పెద్ద వరం అని చెప్పుకోవచ్చు. సరే, వేరే విషయాల్లో మనం మాట్లాడట్లేము, ఓన్లీ సన్న బియ్యం గురించి మాట్లాడుతున్నాం రేవంత్ సర్కార్ పైన. కాబట్టి ఈ సన్న బియ్యం కార్యక్రమం అనేది 100% గా ఈ ఇట్లాంటి పేదలకు అనేది ఒక నిజంగా నిజమైన వరంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 50 నుంచి 60 రూపాయలు కిలో బియ్యము. సో ఒక మామూలుగా ఈమె ఫ్యామిలీలో నలుగురు ఉంటారు. సో వీళ్ళకి ఖచ్చితంగా 30 నుంచి 40 కిలోస్ మంత్లీ పడుతుంటాయి కాబట్టి 30-40 కిలోస్ కైనా 4,000 20, 2,000 రూపాయలు ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే. కానీ ఇప్పుడు ఈ సన్న బియ్యం ఇవ్వడం ద్వారా ఈమెకి ఫ్రీగా ఈమె కడుపు నిండా భోజనం, సాయమ్మకి కడుపు నిండా భోజనం వాళ్ళ పిల్లలకి, మనవాళ్ళకి, మనవరాళ్ళకి తినిపించుకునే ప్రయత్నం అయితే చేస్తుంది.
సాయమ్మ.
ఈ మొక్కతే కాదు, మన తెలంగాణలో ఉన్నటువంటి పేదలకు ఇది నిజంగా ఒక వరంగా చెప్పుకోవచ్చు. సో దీని గురించి వీళ్ళు మాత్రం రేవంత్ రెడ్డికి thanks చెప్తున్నారు.